ఈ ఒక్క సంక్షేమ పథకాల మీదే జీవనం సాగించట్లేదు. వేడి నీళ్ళకి చన్నీళ్లు తోడులాగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా వారి జీవనానికి తోడవుతున్నాయి. కానీ వారి బిడ్డల భవిష్యత్తు కూడా ముఖ్యం. బిడ్డలకి భవిష్యత్తుకి కావలసినటువంటి ఉపాధి ఈ రాష్ట్రంలో పరిశ్రమల కల్పన లేకపోతే, పరిశ్రమలు రాకపోతే, పరిశ్రమల అభివృద్ధి జరగకపోతే, ఈ రోజున బిఆర్ అంబేద్కర్ గారు స్వాతంత్రం మనకు వచ్చిన తర్వాత, రాజ్యాంగం రచించిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ తాతలు చదవలేదు, తండ్రులు చదవలేదు. ఈ రోజు బిడ్డలు చదువుకొని వాళ్ళకి మరి ఈ రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు రాకపోతే ఏమి చేయాలి? వాళ్ళకి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు గత నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నాయి కూడా మూతపడే పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక్కసారి కూడా విద్యుత్ ధరలు పెంచలా. కానీ ఈ రోజున రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తొమ్మిది సార్లు విద్యుత్ రేట్లు పెంచారు ఈ రాష్ట్రంలో. చుట్టుపక్కల ఉన్నటువంటి తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్లోనే విద్యుత్ రేట్లు ఎక్కువ. మరి ఇక్కడ విద్యుత్ రేట్లు ఎక్కువ అయినప్పుడు ఏ రాష్ట్రంతో మనం పోటీ లే పోటీ పడలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న మరి కొత్తగా పరిశ్రమలు రానప్పుడు, మన బిడ్డలకి ఉద్యోగ అవకాశాలు దక్కనప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఈ రాష్ట్రంలో చదువుకున్న బిడ్డలకి ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు రాకపోగా చుట్టుపక్కల కన్నా వలస వెళ్ళాలి, లేకపోతే చదువుకొని కూడా వాళ్ళ తాతలు తండ్రులు చేసుకున్నట్టుగానే కూలి పనులు చేసుకోవాల్సిన పరిస్థితి. ఈ మధ్య కాలంలో నేను రెడ్డిగూడెం ఏదో కార్యక్రమానికి వెళ్తే నాలుగు ఎస్సీ కాలనీకి వెళ్ళాను. అక్కడ నలుగురు పిల్లలు పని చేసుకొని వస్తా ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారని అడిగితే వాళ్ళు పొలం పని నుంచి వచ్చారు. ఏం చదువుకున్నారు బాబు అని నేను అడిగితే బీటెక్ చదివారు. బీటెక్ చదివి ఆ బిడ్డలు కూలి పని చేసుకుంటా ఉండటం దురదృష్టకరం. ఆ రకమైనటువంటి పరిస్థితులు ఈ రోజున మన రాష్ట్రంలో ఉన్నాయి. మనకి సంక్షేమమే కాదు, అభివృద్ధి కూడా కలిపి ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి విషయంలో ముందు చూపు లేకపోతే పరిశ్రమలు అనేవి ఒక్కరావు, చదువుకునే బిడ్డలందరూ ఒక్కసారి వాళ్ళకి అవకాశాలు దొరకవు. అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గత ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో అటు IT రంగంలో కావచ్చు, ఇటు పారిశ్రామిక రంగంలో కావచ్చు, పది లక్షల మంది పైచిలుకు నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు దొరికినాయి. ఎస్సీ సబ్ప్లాను రాజ్యాంగ పరంగా ఎస్సీలకు వచ్చిన హక్కు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎస్సీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేసిన తర్వాత ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఈ మధ్య ఎనిమిది మాసాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక అతి ముఖ్యమైన పై స్థాయిలో ఉన్నటువంటి ఐదుగురు ఎస్సీ నాయకుల్లో ఒక ఎస్సీ నాయకుడిని నేను కలిశాను. కలవగానే ఆయన్ని, అన్నా నమస్కారం, ఈసారి ఎన్నికల్లో మీ ఎస్సీలు ఓట్లే కీలకము, మీరే తిరిగి మాకు ఓట్లే తీసే తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టెక్కట్లేదు, బీసీలు ఓట్లేయట్లేదు, ఉద్యోగస్తులు ఓట్లేయట్లేదు, సమాజంలో చాలా వర్గాలు దూరమైంది, మీ మీదే ఆశ పెట్టుకున్నామంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే మా ఎస్సీలు మీకు అస్సలు ఓట్లేయమన్నారు. అదేంటన్నా మీరు అత్యంత కీలకమైన స్థానంలో ఉండి మీరే ఓట్లు వేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే మాకు అందరికీ ఇచ్చిన అమ్మఒడి ఇచ్చారు, అందరికీ ఇచ్చిన చేయూత ఇచ్చారు, అందరికీ ఇచ్చిన ఆసరా ఇచ్చారు, అందరికీ ఇచ్చిన రైతు భరోసా ఇచ్చారు. కానీ మాకు రాజ్యాంగం కల్పించినటువంటి మా ఎస్సీ సప్లాన్ ఒక్క రూపాయి రాలేదు. గత ప్రభుత్వాల్లో లోన్లు తీసుకొని జేసీబీలు కొనుక్కొని ఆటోలు కొనుక్కొని సగం సబ్సిడీ సగం తిరిగి కట్టే పద్ధతిలో స్వయం ఉపాధి పొందేటట్టు ఏదో ఒక వ్యాపారం చేసుకున్నారు. మాకేమైంది సప్లాను? మేము చదువుకున్న అందరూ కలిసి మేము నిర్ణయం తీసుకున్నాం, వచ్చే ఎన్నికల్లో మా పల్లె